అసలు మెడనొప్పి ఎందుకొస్తుందో తెలుసా? ఈ రోజుల్లో మెడనొప్పి అనేది చాలామంది ఫేస్ చేస్తున్న కామన్ ప్రాబ్లం. కొన్ని సర్వేల ప్రకారం ఉద్యోగాలు చేస్తున్న వారిలో దాదాపు ఎనభై శాతం మంది ఒక్కసారైనా మెడనొప్పి సమస్యతో బాధపడిన వాళ్ళున్నారట. అసలు ఈ మెడనొప్పి సమస్య ఎందుకు వస్తుంది? దీనికి చెక్ పెట్టే మార్గాలేవి? వెన్నెముక పైభాగం లేదా మెడకు ఇరువైపులా వచ్చే నొప్పిని మెడ నొప్పిగా భావించవచ్చు. అయితే దీనికి పలు రకాల కారణాలుంటాయి. గాయం లేదా ప్రమాదాల వల్ల వచ్చేవి అటుంచితే ఎక్కువ శాతం మెడనొప్పి సమస్యలు రాంగ్ పోస్చర్ కారణంగా వస్తున్నాయి. తల బరువుని మోసే బాధ్యత మెడపై ఉంటుంది. అయితే ఆ భారం ఒక్కో పోస్చర్లో ఒక్కో విధంగా ఉంటుంది. తలను నిటారుగా ఉంచినప్పుడు మెడపై కొద్దిగా మాత్రమే భారం పడుతుంది. అదే ముందుకి వంచితే మెడ కండరాలు మరింత ఎక్కువగా పనిచేయాలి. అంటే తల బరువు కంటే నాలుగైదు రెట్లు ఎక్కువ బరువుని మెడ మోయాల్సి వస్తుంది. దీనివల్ల క్రమంగా మెడ నొప్పి మొదలవుతుంది. కంప్యూటర్ల ముందు గంటల తరబడి కూర్చోవడం, ముందుకి వంగి పనిచేయడం, నిద్రించేటప్పుడు సరైన దిండు వాడకపోవడం, ముందుకి వంగి ఫోన్లను అదే పనిగా వాడడం వంటివి మెడనొప్పి రావడానికి కామన్గా ఉండే కారణాలు. వీటితో పాటు శరీరంలో విటమిన్ డి లేకపోవడం, జింక్, కాల్షియం లోపించడం కూడా మెడనొప్పి అవకాశాలను పెంచుతాయి. ఇలా మొదలవుతుంది మెడనొప్పి. ఒకేసారి రావచ్చు లేదా మెల్లగా మొదలవచ్చు. అంటే కొందరికి ఒకేసారి మెడ పట్టేసి అది తగ్గడానికి రోజుల సమయం తీసుకుంటుంది. ఇలాంటి వారు డాక్టర్ల సాయం తీసుకోక తప్పదు. అలానే కొందరిలో ఉదయం లేవగానే లేదా సాయంత్రం వేళల్లో మెడ నొప్పిగా అనిపిస్తుంది. క్రమంగా అది పెరుగుతూ పోతుంది. ఇలా మెల్లగా మొదలైన వారు మెడ భంగిమను సరిచేసుకుని మెడ కండరాలను స్ట్రెచ్ చేయడం, ఐస్తో కాపడం పెట్టడం ద్వారా నొప్పిని తగ్గించవచ్చు. జాగ్రత్తలు ఇలా: మెడ నొప్పి రాకూడదంటే పని చేసేటప్పుడు, పడుకునేటప్పుడు మెడపై భారం పడకుండా ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటుండాలి. మెడను ఎప్పుడూ నిటారుగా ఉంచే ప్రయత్నం చేయాలి. రోజుల తరబడి మెడ నొప్పి వేధిస్తున్న వారు తప్పక డాక్టర్ సలహా తీసుకోవాలి. డాక్టర్లు సూచించిన ఫిజియోథెరపీ వ్యాయామాలు తప్పక చేయాలి. పడుకునేటప్పుడు మెత్తటి, తక్కువ ఎత్తు ఉన్న దిండును వాడాలి. కంప్యూటర్పై పనిచేసేటప్పుడు స్క్రీన్ కంటికి సమాంతరంగా ఉండేలా చూసుకోవాలి. ఇక వీటితో పాటు విటమిన్ డి, ఎండకు ఎక్స్పోజ్ అవ్వడం, కాల్షియం, జింక్ లభించేలా రోజు నట్స్, ఆకుకూరల వంటివి తినడాన్ని అలవాటు చేసుకోవాలి.